Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో ఆరోగ్యంపై అవగాహన పెంచే దిశగా పద్మ శ్రీరామ్ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కేంద్ర ప్రారంభోత్సవ కార్యక్రమం గురువారం ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Herbalife senior executive president team member M Sudheer Kumar, అలాగే మిలీనియర్ టీం మెంబర్ అంజలి కుమార్ శేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పద్మ శ్రీరామ్ మాట్లాడుతూ, ఆరోగ్యకరమైన జీవన విధానం, పోషకాహారంపై సరైన మార్గదర్శకత్వం అందించడమే లక్ష్యంగా ఈ పద్మశ్రీరామ్ సుఖీభవ న్యూట్రిషన్ చుట్టుగుంట పోలేరమ్మ గుడి ఎదురుగా ప్రారంభించడం జరిగిందన్నారు. బరువు నియంత్రణ, శారీరక దృఢత్వం, ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన సేవలు ఇక్కడ అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. గుంటూరు మిర్చియార్డ్ చైర్మన్ కుర్ర అప్పారావు, ఇరవై నాలుగో వార్డు కార్పొరేటర్ తుమ్మల నాగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ కుమ్మర కోటేశ్వరరావు, గుంటూరు జిల్లా stone crusher association general secretary Vaddepalli Shivashankar ముఖ్య అతిథిగా పాల్గొని ఆశీస్సులు ఇచ్చారని తెలిపారు. స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై ఈ ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేశారని నిర్వాహకులు పద్మశ్రీరామ్ తెలిపారు.
నమస్కారం. ఆ, ఈరోజు నూతనంగా పద్మా శ్రీరామ్ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ మన పోలేరమ్మ గుడి దగ్గర చుట్టుగుంట సెంటర్లో నూతన బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ బ్రాంచ్లో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సంబంధించి ప్రొడక్ట్స్, అలాగే ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వాళ్ళకి సురక్షితంగా, శాస్త్రీయంగా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో బరువు తగ్గే అవకాశం ఈ పద్మా శ్రీరామ్ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ మీకు కల్పించడం జరిగింది. ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఈ మూడు రోజుల్లో ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫ్రీగా చెకప్, కన్సల్టేషన్, బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేసి ఎలా సురక్షితంగా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా ఎలా బరువు తగ్గాలి, అలానే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలనేది ప్రతిరోజు ఇక్కడ eight thirty to nine thirty topics రూపంలో చెప్తూ మీకు ఖచ్చితంగా బరువు తగ్గడానికి మేము సపోర్ట్ చేస్తాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆరున్నర సంవత్సరాల క్రితం ఈ న్యూట్రిషన్ నేను బరువు తగ్గడం కోసం వెళ్ళాను. త్రీ మంత్స్లో ఫోర్టీన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను. నాకు బరువుతో పాటుగా వచ్చినటువంటి ఈ గ్యాస్ట్రైటిస్ విపరీతంగా ఉండేది, గురక బాగా వచ్చేది. దాంతో పాటుగా చిన్న వయసులోనే బాగా మోకాళ్ళ నొప్పులు వచ్చాయి. ఎప్పుడైతే నేను బరువు తగ్గానో, ఈ మంచి న్యూట్రిషన్ నా బాడీ లోపలికి వెళుతుందో చక్కగా ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకున్నాను. గత ఆరున్నర సంవత్సరాల నుంచి ఈ న్యూట్రిషన్ నేను తీసుకుంటూ ఉన్నాను. ఆ మూడు నెలల్లో బరువు తగ్గిన తర్వాత ఆరు ఆరు సంవత్సరాలు మూడు నెలల నుంచి కూడా అదే ఫిజిక్ మెయింటైన్ చేస్తూ ఉన్నాను. ఇది మంచిది కదా అని చెప్పేసి ఈ యొక్క వెల్నెస్ సెంటర్ అనేది పద్మా శ్రీరామ్స్ సుఖీ భవన్ న్యూట్రిషన్ సెంటర్, ఆపోజిట్ చుట్టుగుంట పోలేరమ్మ తల్లి గుడి ఎదురు చంద్రశేఖర్ నిలయంలో మేము స్టార్ట్ చేయడం మొదటి అంతస్తులో స్టార్ట్ చేసాము. సో ఎంతో మందికి బరువు తగ్గించడానికి, అలాగే ఎవరైతే వీక్గా ఉన్నారో వాళ్ళు బరువు పెంచుకొని పుష్టిగా ఉండటానికి, దాంతో పాటుగా ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ బరువు తగ్గే క్రమంలో వాటిని కూడా కంట్రోల్ చేసుకోవడానికి ఈ న్యూట్రిషన్ చక్కగా ఉపయోగపడుతుంది. సో పట్టణ ప్రజలు, పరిసర గ్రామ ప్రాంత వాసులు ఈ యొక్క సదవకాశాన్ని చక్కగా వినియోగించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you very much.
గెస్ట్గా వచ్చారు, గెస్ట్లు వచ్చారు కదా, వాళ్ళ పేర్లు చెప్పేసి ధన్యవాదాలు.
యాక్చువల్గా ఈ రోజున ఈ ఈ మంచి సత్కార్య ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఆ, దిగ్విజయం చేయడానికి మన మిర్చియార్డ్ చైర్పర్సన్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో కుర్రా అప్పారావు గారు కూడాను వారి వచ్చి వారి యొక్క ఆశీస్సులు తెలిపి వెళ్ళడం జరిగింది. అక్కడ అట్లాగే ఇరవై నాలుగో వార్డు కార్పొరేటర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రావడం జరిగింది. అట్లాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ఆ, కుమ్మర కోటేశ్వరరావు గారు రావడం జరిగింది. అట్లాగే గుంటూరు జిల్లా Stone Crushers Association general secretary అయినటువంటి వడ్డేపల్లి శివశంకర్రావు గారు గారు కూడా వచ్చి మాకు ఆశీస్సు తెలియపరిచి, ఈ యొక్క సదుద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ.